హల్లెలూయా.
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 పోయిన తర్వాత కుమారుని ఆ ఒక బలిపీఠం మీద పడుకోబెడతాడు. పడుకోబెట్టి ఇట్లా చంపని పోతున్నప్పుడు దేవుడు పైనుంచి పిలిచి, నీ సొంత కుమారుని ఇవ్వడానికి నీవు ముందుకు వచ్చినావు కాబట్టి నీ విశ్వాసాన్ని చూసినా, అంటే నీ విశ్వాసాన్ని చూసిన దేవుడు, అంటే నువ్వు ఇస్తున్నావా, నీకు ఏదైతే ఇష్టమో, నీకు ఏదైతే ఆస్తి అంటావో, ఏదైతే నీ హృదయం ఉందో దాన్ని ముఖ్యంగా ఆ విషయంలో నువ్వు దేవునికి ఇస్తున్నావా?
హల్లెలూయా. హల్లెలూయా.
అప్పుడు దేవుడు ఆ పొటేలుని అక్కడ చూపిస్తాడు. ఆ ఒక మందలో ఒక పొటేలు ఉంటాయి అక్కడ, ఆ చెట్లలో పొటేలు ఉంటాయి. ఆ పొటేలు తీసి అప్పుడు బలిస్తాడు. అంటే దేవుడు అక్కడ సమకూర్చిండు. నువ్వు దేవునికి ఎప్పుడైతే ఇస్తావో దేవుడు నీకు సమకూరుస్తాడు. అంటే మొదటిగా ఆయన తన సొంత కుమారునే ఇచ్చిండు. విత్తువానికి విత్తనమును, ఇందాక చదువుకున్నాం కదా, విత్తువానికి విత్తనమును,
విత్తనమును
ఇందాక వచనం చదువుకురుగా,
పోషణ వానికి
2 కొరింథీయులు 9:6, విత్తువానికి విత్తనమును, 2 కొరింథీయులు 9:6.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
పదవచనం,
10వ వచనం
పదవచనం.
అని వ్రాయబడి, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో
విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో
పూర్ణౌదర్యంతో భాగ్యము గలవారనట్లు మీకు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును.
పూర్ణౌదార్యము గలవారగుటకుట్లు మీ నిమిత్తమును. హల్లెలూయా. అంటే ఇక్కడ విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేయును.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే నీవు ఇయ్యడానికి దేవుడే ఆ విత్తనము నీకు ఇస్తాడు.
హల్లెలూయా.
కాబట్టి ఆ విత్తనమును నువ్వేం చేయాలి? దేవుని రాజ్యంలో విత్తాలి.
ఇత్తాలి.
ఎన్ని విత్తాలి? తగిన దానికన్నా తక్కువ వేయదు. తగిన దానికన్నా తక్కువ విత్తితే నువ్వేమవుతావు? నీ జేబులలో లేమి చూస్తావు.
లేమికొచ్చుగా.
అందుకే అక్కడ ఏముంటుంది జేబులో? మీరు ఇస్తున్నారు కానీ మీ పంటను తినేసే పురుగులు వస్తున్నాయి అంటాడు. ఎందుకు? వారు ఇచ్చిన దానికన్నా తక్కువ ఇస్తున్నారు. ఇప్పుడు విత్తనాలు ఎన్ని తక్కువ ఇస్తున్నారో అంత తక్కువగా వాళ్ళు పంట కోసుకుంటారు. నువ్వు ఎక్కువగా విత్తితే ఎక్కువగా పంట కోసుకుంటావు. హల్లెలూయా.